సిపిఎం పార్టీ ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో రాష్ట్ర మహాసభ నెల్లూరులో జరుగుతున్నాయి. అందులో భాగంగా ట్రాన్స్పోర్ట్ కార్మికుల సమస్యలపై ఈ నెల 21వ తారీఖు అపోలో హాస్పిటల్ ఎదుర్కొన్న జడ్జి భవనం నందు సెమినార్ జరుపుతున్నాం. దీనికి ముఖ్య ఉద్దేశం, ఈరోజు ట్రాన్స్పోర్ట్ రంగంలో వచ్చిన అనేక సమస్యలు అన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నాయి ప్రభుత్వాలు. ప్రభుత్వాలు ఏ మారినా కూడా సమస్యలన్నీ మాత్రం తీరటం లేదు. వీటన్నిటి మీద మేము ఈ నెల 21వ తారీఖు సెమినార్ జరుపుతున్నాం. దీంట్లో అనేక ముఖ్యమైన విషయాలు కూడా, ఎందుకంటే ఇటీవల కాలంలో ఆటోకి సంబంధించి కానీ లారీకి సంబంధించి కానీ సెన్సార్ విధానం తీసుకొచ్చి నెల్లూరు ముత్తుకూరు దగ్గర మండలంలో కప్పంతరం అనే గ్రామంలో ఏర్పాటు చేయాలని చూశారు. దాని మీద ఆటో కానీ, లారీ కానీ, మినీ వ్యాన్ కానీ, ట్యాక్సీ కానీ అందరూ కలిసి ఒక పెద్ద ఎత్తున ఆర్డీఓ కార్యాలయం ముట్టడించడం జరిగింది. అందులో భాగంగా ఆ ప్రస్తుతాన్ని దాని ప్రాజెక్ట్ని ఆపడం జరిగింది. ఇందులో భాగంగా ఈ నెల 21వ తారీఖు జరిగే ముఖ్యమైన కార్యక్రమంలో మన రాష్ట్ర నాయకులు కామ్రేడ్ ముజఫర్ అహ్మద్ గారు, ఏఆర్టీడబ్ల్యూఎఫ్ రాష్ట్ర కార్యదర్శి పాల్గొంటారు. అదేవిధంగా ఆ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ బోనం రమేష్ గారు, అదేవిధంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కామ్రేడ్ అజయ్ కుమార్ గారు, అదేవిధంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు టివి ప్రసాద్ గారు పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లాలో ఉండే అన్ని రంగాలు, అంటే ట్రాన్స్పోర్ట్ సంబంధించిన అందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున సెమినార్లో కొన్ని నిర్ణయాలు మేము తీసుకొని సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభ జరుగుతున్న తీర్మానాలకి మా సమస్యలు కూడా తీసుకెళ్లి దాని దృష్టికి తీసుకొస్తున్నాం. భవిష్యత్తులో పెద్ద ఉద్యమం అయితే ఖచ్చితంగా ఈ జిల్లాలో జరగద్ది. ప్రభుత్వం ఇప్పటికైనా వెనకడుగు వేసి వాళ్ళు ఏదైతే ప్రైవేట్ పరం చేయాలనుకుంటున్నారో వాటన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఫిబ్రవరి 1, 2, 3 తారీఖులలో మన నెల్లూరు జిల్లాలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో 27వ రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ దేశంలో ఉండేటటువంటి కార్మిక వర్గ సంక్షేమం కోసం, కార్మికుల యొక్క హక్కులను కాపాడడం కోసం, పేదలు, బలహీన వర్గాల ప్రజల సంక్షేమం కోసం ఈ దేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తూ ఉంది. అందులో భాగంగా మన నెల్లూరు జిల్లాలో ఫిబ్రవరి 1, 2, 3 తారీఖుల్లో రాష్ట్ర మహాసభలు జరగబోతున్నాయి. ఈ రాష్ట్ర మహాసభలు గతంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు ఉన్నప్పుడు 48 సంవత్సరాల క్రితం ఈ జిల్లాలో అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ఆ యొక్క రాష్ట్ర మహాసభల స్ఫూర్తితో అనేక రకాలైనటువంటి భూ పోరాటాలు, ప్రజల యొక్క హక్కులను కాపాడుకోవడం కోసం, ప్రజలకి భూమి పంచడం కోసం భూ పోరాటాలు కానీ, కూలీ పోరాటాలు కానీ అనేక రకాలుగా జరిగాయి. అదే క్రమంలో నెల్లూరు జిల్లాలో ట్రాన్స్పోర్ట్ రంగానికి క్రియాశీలకమైనటువంటి లారీ వర్కర్స్ యూనియన్ను అత్యంత బలంగా నిర్మించడం ఈ జిల్లాలో జరిగింది. ఆ తర్వాత కాలంలో ఆటో రంగం కానీ, అట్లాగే ట్యాక్సీ కానీ, మినీ లారీ కానీ, అంబులెన్స్ కానీ ఈ యొక్క రవాణా రంగం విస్తరించేటటువంటి క్రమంలో నెల్లూరు జిల్లాలో కూడా రవాణా రంగానికి అత్యంత ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. అయితే 2014వ సంవత్సరంలో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మోటార్ వాహన చట్ట సవరణ బిల్లు 2014 అనేటటువంటి ఒక చట్టాన్ని తీసుకొని వచ్చి దాంట్లో ట్రాన్స్పోర్ట్ రంగాన్ని నిర్వీర్యం చేసే విధంగా, అట్లాగే రవాణా రంగంపై ఆధారపడి జీవించేటటువంటి ఈ దేశంలో ఉండేటటువంటి 6 కోట్ల మంది కార్మిక వర్గానికి విపరీతమైనటువంటి ఆర్థిక భారాలు మోపుతూ, యాక్సిడెంట్ జరిగిన సందర్భంలో కఠినమైనటువంటి శిక్షలు అమలు చేస్తూ, టోటల్గా ఈ రవాణా రంగాన్ని ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ సెక్టార్కి అప్పగించేటటువంటి పనిని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం గడిచినటువంటి ఈ యొక్క 10 సంవత్సరాల కాలంలో భుజానేసుకొని పనిచేస్తూ ఉంది. ఆ విధంగా చూస్తే ఈరోజు వచ్చేటటువంటి మార్పులను చూస్తే 2014 నుంచి ఇప్పుడు దాకా రకరకాలైనటువంటి జీవోలు, ఎఫ్సీలు లేట్ అయితే పెనాల్టీ 50 రూపాయలు వేసేటటువంటి జీవో, అట్లాగే లైసెన్స్ లేట్ అయితే ఎక్కువ పెనాల్టీ వేసేటటువంటి జీవో, లేటెస్ట్గా హిట్ అండ్ రన్ అనేటటువంటి చట్టాన్ని తీసుకొని వచ్చి టోటల్గా డ్రైవర్లు వాళ్ళ యొక్క జీవితం మొత్తం ప్రమాదం జరిగినప్పుడు జైల్లో మగ్గేటటువంటి ఒక చట్టాన్ని తీసుకురావడం. ఈ మధ్యకాలంలో చూస్తే ఈ రాష్ట్రంలో ఒక 4 జిల్లాల పైలట్ ప్రాజెక్టులుగా తీసుకొని సెన్సార్ ట్రాకింగ్ సిస్టాన్ని తీసుకొని వచ్చి దాన్ని ప్రైవేట్ యాజమాన్యానికి అప్పగించి టోటల్గా ఆర్టీఏ కార్యాలయంలో ఉండేటటువంటి అధికారులకి ఎటువంటి పని లేకుండా క్రియాశీలకమైనటువంటి సేవలన్నింటిని కూడా ప్రభుత్వ ఏజెన్సీలకు అప్పగించేటటువంటి పని బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో క్రియాశీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంతో పాటు ఈ సెమినార్ వేదికగా జరిగేటటువంటి భవిష్యత్తు కర్తవ్యాలు నిర్దేశించుకొని ఈ సెమినార్లో నిర్ణయించుకొని ఈ యొక్క రాష్ట్ర మహాసభల్ని జయప్రదం చేయడంతో పాటుగా ఈ సెమినార్లో నిర్ణయించుకునేటటువంటి అంశాలని కార్యరూపం దాల్చి కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ట్రాన్స్పోర్ట్ రంగ కార్మికుల్ని సమీకరించి ఈ యొక్క విధానాలను వ్యతిరేకించేదానికి పోరాటం చేయాల్సిందిగా ఈ సందర్భంగా ఈ సెమినార్ వేదికగా ఉండాలని చెప్పి ఆలోచిస్తా సెలవు తీసుకుంటాను.